కొత్త పెళ్లి కూతురుగా సుధ ఇంట్లోకి అడుగుపెట్టింది. తనతో కాస్త దూరంగానూ ప్రత్యేకంగానూ వ్యవహరించాలని ముందే నిర్ణయించుకున్నారు పూర్ణిమ, భూమి. చనువిస్తే అత్తగారి దగ్గర తమను తక్కువ చేస్తుందని, ఈ ఇంట్లో వాళ్లకు విలువ లేకుండా పోతుందని వాళ్ళ భయం. అనుకున్న ప్రకారం తనతో ఎక్కువగా మాట్లాడేవాళ్ళు కాదు. తను ఏదైనా పని చేసుకుంటూ ఉంటే వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చునేవారు. వాళ్ళే ఏదైనా పని చేస్తున్నప్పుడు వచ్చినా పలకరించేవారు కాదు. మొదట్నుంచే వాళ్ళ ప్రవర్తనకు సుధ చాలా బాధపడింది. ఇంటికి వస్తూనే అందరూ ఆప్యాయంగా ఉంటారు అనుకుంది. వీళ్ళ ఇద్దరూ మొదట్నుంచి పరిచయమే సుధకు. మంచి చనువు కూడా ఉంది. కానీ పెళ్ళయ్యాక వీళ్ళల్లో ఇటువంటి మార్పు చూసి సుధకు చాలా బాధ కలిగింది. కారణం అర్థం కాలేదు. తోటికోడళ్లతో కలిసిపోయి అక్కా చెల్లెళ్లల్లా ప్రేమగా ఉండాలి అనుకుంది. వాళ్ళు తన మొహం కూడా చూడట్లేదు. ఏం చేయాలో తోచలేదు. ఇక అత్తగారితోనే మాట్లాడుతూ ఉండేది. మేనత్త అందులోనూ చిన్నతనం నుంచి తనే పెంచింది కాబట్టి తనొక్కతే ఆ ఇంట్లో తనకి తోడు. భర్త వేణు ప్రస్తుతం ఆఫీసు పనుల మీద హడావిడిగా ఉన్నాడు. తనకు చాలా చోట్లకి వెళ్లాల్సి వస్తూ ఉంటుంది. అందువల్ల సుధతో ఎక్కువ సమయం గడపలేకపోతూ ఉంటాడు. అదీ కాక వేణు కాస్త కోపం ఎక్కువ. అందుకే సుధ భర్తతో కూడా చనువుగా ఉండలేకపోతుంది. ఇక ప్రమీల మాత్రమే సుధకు కాస్తో కూస్తో తోడు.
అక్క, రేపు ఉగాది పండుగ వస్తోంది కదా, దానికోసం మనం బొబ్బట్లు చేసుకుందామా? నాకు ఉగాది పండక్కి బొబ్బట్లు చేసుకోవడం బాగా అలవాటు. దానికి కావాల్సినవన్నీ మనం తెచ్చుకోవాలి కదా, అందుకే నిన్ను ముందే అడుగుతున్నాను. బొబ్బట్లు కాదు సుధా, ప్రతి పండక్కి అత్తయ్య బూరెలు చేస్తారు. ఉగాది పండక్కి కూడా అవే, పులిహోర బూరెలు అంతే. నీ అలవాట్లు ఏమైనా ఉంటే అవి నీ దగ్గరే ఉంచుకో. ఈ ఇంట్లో ఏ పద్ధతి ఉందో ఆ పద్ధతే నువ్వు అమలు చేయడం మంచిది. నువ్విక్కడ ఏదో కొత్తగా ప్రవేశపెట్టవలసిన అవసరం ఏమీ లేదు. 2 ఏళ్ల నుంచి మేము ఈ ఇంట్లో ఉంటున్నాం కదా, ఎప్పుడూ మేము ఇలా అడగలేదు తెలుసా? అత్తయ్య ఏం చెప్తే అదే చేశాం. నువ్వేమో కొత్తగా వచ్చి అది కావాలి ఇది కావాలి అంటే అత్తయ్య ఏమీ ఒప్పుకోరు.
భూమి మాటలకు నొచ్చుకున్న సుధ తన మనసులో ఉద్దేశం చెప్పడం కోసం ప్రమీల దగ్గరకు వెళ్ళి విషయం చెప్పింది. ప్రమీల ఏదో సుధ సరదా పడుతోంది కాబట్టి కాదనలేక తన ఇష్ట ప్రకారమే చేద్దామంటుంది.
ఏంటక్కా, సుధ నీతో ఏదో మాట్లాడుతోంది, దేని గురించి? ఉగాది పండక్కి బొబ్బట్లు తినడం తనకు అలవాటట. రేపు అవే చేద్దాము, దానికి కావలసినవి తెచ్చుకుందామని అడిగింది. అత్తయ్య ప్రతిసారి బూర్లే చేస్తారు కదా, ఆ సంగతే చెప్పాను. మొహం ముడుచుకొని వెళ్ళి అత్తయ్యని అడిగింది. అత్తయ్య అది అడగగానే ఒప్పేసుకుంది పూర్ణిమ. మనం ఎప్పుడైనా ఏదైనా అడిగామా చెప్పసలు? కానీ సుధ ఒక్కసారి తనకు ఇష్టమని చెప్పగానే అత్తయ్య సరే ఈసారి అదే చేద్దామని అనేశారు. అందుకే రేపు మనం బొబ్బట్లు చేసుకోవడానికి కావాల్సినవి తెచ్చుకోవాలి. చూసావుగా, అత్తయ్య తన మాటలకు ప్రాధాన్యత బాగా ఇస్తున్నారు. అసలు ఈ మధ్య మన ఇద్దరినీ పట్టించుకోవడం లేదనిపిస్తోంది నాకు. బా, ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి మన ఇద్దరం కలిసిమెలిసి ఎంత బాగా ఉంటున్నాము. ఎప్పుడైనా అత్తయ్య మనని తేడాగా చూసారా? ఎంత మేనకోడలైతే మాత్రం మనిద్దరం పరాయి వాళ్ళం అయిపోయామా? నాకు చాలా బాధగా ఉంది. ఒక్క విషయం అని కాదు, ఎందులో చూసినా అత్తయ్య దగ్గర గారాలు పోతూ ఉంటుంది సుధా. తన మీద నాకేం కోపం లేదు, కానీ మన విలువ తగ్గిస్తే ఎలా? అత్తయ్య కూడా మనకు ప్రాధాన్యతనివ్వాలి కదా. అది అలా అడిగినప్పుడు మన ఇద్దరి ఇష్టం ఏంటి అని కూడా అత్తయ్య అడిగి ఉంటే బాగుండేది అనిపించింది నాకు. సరేలే, ఏం చేస్తాం.
ఇలా వాళ్ళిద్దరూ ఏదో ఒక సందర్భంలో రోజు మాట్లాడుకుంటూ ఉండేవారు. మేనకోడలు, అందులోనూ కొత్తగా వచ్చిన చిన్న కోడలు అనే ఉద్దేశంతో ప్రమీల తను ఏం చెప్పినా కాదనలేకపోయేది. పాపం శ్రీలక్ష్మి పెట్టిన మంట వల్ల దానిని కూడా అపార్థం చేసుకుంటున్నారు ఈ తోటికోడళ్ళు. లేదంటే సుధను ఎంతో ఆదరించేవారు. కష్టం తన కూతురికే కలుగుతుంది అన్న సంగతి కూడా తెలుసుకోకుండా శ్రీలక్ష్మి వాళ్ళ మనసును పాడు చేసింది. ఏ విషయమైనా మనం ఎలా చూస్తే అలాగే కనిపిస్తుంది. మామూలుగా అయితే ఇది అంత తప్పుగా అనిపించేది కాదేమో, కానీ మనసులు సరిగ్గా లేకపోవడం వల్ల ఇంత చిన్న విషయంలో కూడా లోపాలు వెతుక్కుని బాధపడుతున్నారు. అలా సాగుతూ ఉండగా ఒకరోజు వేణు సుధా గదిలో నుంచి గట్టి గట్టిగా అరుపులు వినిపించాయి. వేణు చాలా గట్టిగా సుధపై కోప్పడుతున్నాడు. భూమి పూర్ణిమ చూశారు. పాపం వేణు అలా గట్టిగా తిడుతూ ఉంటే వాళ్ళిద్దరికీ చాలా బాధేసింది. వేణుకు కాస్త కోపం ఎక్కువ. వాళ్ళిద్దరికీ ఆ సంగతి మొదటినుంచి తెలుసు. పాపం సుధ కొత్తగా వచ్చింది కదా, ఏదో ఒక కారణం పెట్టుకుని వేణు తనపై అరుస్తున్నాడు.
అది వినాలంటేనే కష్టంగా తోచింది వాళ్ళిద్దరికీ. తన బాధ చెప్పుకుందామని ఏడుపు మొహంతో బయటికి వచ్చింది సుధ. వాళ్లకు ఎంత బాధ కలిగినా సుధతో మాత్రం వాళ్ళిద్దరూ మాట్లాడలేదు. మౌనంగానే నుంచుండిపోయారు. చేసేది లేక వంటగదిలో అత్తగారున్న తనతో చెప్పుకుందామని వెళ్ళింది. కానీ ప్రమీల బయటకు వెళ్లడంతో మళ్ళీ అంతే బాధగా తిరిగి వచ్చింది సుధ. ఇది అంతా గమనించిన భూమి,
మరిది గారికి కాస్త కోపం ఎక్కువ. సమయానికి పనులు జరగకపోతే చాలా చిరాకు పడతారు. అసలే ఈ మధ్యన ఆఫీస్ టెన్షన్లలో ఉన్నారేమో, ఏమాత్రం స్థిమితంగా ఉండడం లేదు. నువ్వు కొత్తగా వచ్చావు కదా, నీకు పూర్తిగా తెలియకపోయి ఉండొచ్చు. తనకు సమయానికి టిఫిన్ పెట్టేయాలి, సమయానికి అన్ని పనులు జరిగిపోవాలి, ఎక్కడి వస్తువులు అక్కడే ఉండాలి. అలాగే చెప్పిన పని చెప్పినట్టు చేయాలి. అంతవరకు అర్థం చేసుకొని మసలుకో, లేకపోతే ఇలాగే కోపడతారు. నీకు ఈ సంగతి తెలియదు కాబట్టి బాధపడుతున్నావు, అంతకు మించి మరేమీ లేదు. వేణు చాలా మంచివారు. ఇప్పుడు ఆఫీస్ పని వల్ల ఎక్కువగా ఇంట్లో ఉండడం లేదు కదా, అందుకే ఈ కోపం. ఇంటి దగ్గర కాక వేరెక్కడైనా ఉండాలంటే తనకు అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఉద్యోగరీత్యా ఈ సంవత్సరం అంతా తను బయటే ఉండవలసి వచ్చింది, అందుకే అలా ఉంటున్నారు. నువ్వేమీ పట్టించుకోకుండా నీ పని నువ్వు శ్రద్ధగా చేసుకో.
మళ్ళీ సుధ తనకు సమాధానం చెప్పకుండా భూమి ఉన్న విషయం చెప్పి తనను ఓదార్చినట్టుగా ఓదార్చి మళ్ళక్కడి నుంచి వెళ్ళిపోయింది. సుధ అక్క ఓదార్చినందుకు సంతోషపడాలో లేక ముక్తసరిగా మాట్లాడి వెళ్ళిపోయినందుకు బాధపడాలో అర్థం కాక చివరకు తను చెప్పింది అర్థం చేసుకొని తన పని తను సమయానికి చేయడం అలవాటు చేసుకుంటూ వచ్చింది. ఇదే సంగతి ప్రమీల కూడా సుధకు తర్వాత చెప్పింది. అలాగే మరొకసారి కూడా మళ్ళీ వేణు సుధపై గట్టిగట్టిగా అరుస్తూ ఉన్నాడు. ఇక ఈసారి భూమి,
పూర్ణిమ, నేను వెళ్ళి ఒక్కసారి మరిది గారితో మాట్లాడతాను. పాపం సుధ మొహం చూడు ఎలా పెట్టుకుందో. అసలు అస్తమాను తన మీద అరవడం మరిది గారికి బాగా అలవాటైపోయింది అనిపిస్తోంది నాకు. మనమంటే వదినలం కాబట్టి ఇంతకాలం కొంచెం మౌనంగా ఉన్నారన్నమాట. ఇప్పుడు భార్య రాగానే చూడు ఎలా అరుస్తున్నారో. ఏదైనా అయ్యుండొచ్చు, కొత్తగా వచ్చిన పిల్ల, పాపం తనని ఎందుకలా బాధ పెడుతున్నట్టు. మనకి మనకి ఏమైనా ఉండొచ్చు, కానీ తను అలా కష్టపడుతూ ఉంటే వదిలేయడం నా వల్ల మాత్రం కాదు. ఒకసారి వెళ్ళి మాట్లాడి వస్తాను.
ఏమైంది మరిదిగారు? ఎందుకని పాపం తనపై అలా అరుస్తున్నారు?
అరవక ఏం చేయమంటారు వదినా? నాకు పూరి ఏమాత్రం ఇష్టం ఉండదు, మీకు తెలుసు కదా. తను నాకు 2 రోజుల నుంచి అదే చేసి పెట్టింది. నిన్న కూడా చెప్పాను నాకు పూరి వద్దని. మళ్ళీ ఈరోజు కూడా పూరీని వేసి పెట్టింది. ఇంత నిర్లక్ష్యం అయితే ఎలా? అది కాక నేను బయలుదేరాల్సింది 8ంటికి, ఇప్పుడు చూడండి 9 అయింది. నిన్ననే నేను తనతో స్పష్టంగా చెప్పా 8ంటికల్లా నేను బయలుదేరి తీరాలని. 9 దాకా నాకు టిఫినే పెట్టలేదు. ఇలా అయితే నా పనులు అవుతాయా? అసలైనా తను అలవాటు చేసుకోవాలా వద్దా? మీరే చెప్పండి.
పాపం తనకి నిన్న రాత్రి నుండి ఒంట్లో బాలేదు. రాత్రి స్పష్టంగా పొద్దున్నే ఎన్నింటికి బయలుదేరాలో చెప్పారే కానీ తను ఎలా ఉందో మీరు పట్టించుకున్నారా? నిన్న రాత్రి నుండి తను ఏమీ తినలేదు కూడా, మాకు తెలుసు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఏదో ఒకటి మీకు చేసి పెట్టింది, అందుకు మీరు మెచ్చుకోవాలి. అటువంటిది ఇన్ని మాటలు అంటున్నారు. చూడండి తన మొహం ఎలా అయిందో. అయినా కొత్తగా పెళ్ళై వచ్చిన అమ్మాయి, మీ గురించి తనకు ఎలా తెలుస్తుంది? మీరు ఏం చెప్పారో తను ఏం అర్థం చేసుకుందో తెలియక అవకాశంలో ఉన్న దానిని తొందరగా చేసి పెట్టుంటుంది. అంత మాత్రం దానికి అలా అరవడం దేనికి? మీకు ఒకవేళ అది కాదు వేరేదేదైనా కావాలి అనిపిస్తే కనీసం మమ్మల్ని పిలిచి అడిగి ఉండొచ్చు కదా. అసలు తను ఎలా ఉందో చూడండి. ఈ ఇంటి పద్ధతులు, మీ అలవాట్లు, మీ ఇష్టాలు ఇవన్నీ తెలుసుకోవడానికి తనకి కొంత సమయం కావాలి. ఇంతలోనే మీరు ఇలా అరిచి గొడవ చేస్తే తెలుసుకోవడం కాదు కదా, ముందు మనసు నొచ్చుకుని బాధపడుతూ కూర్చుంటుంది. మీ కోపం ఉంటే ఉండొచ్చు, కానీ తనపై ఇంతలా చూపించడం మాత్రం కరెక్ట్ కాదు. కొంచెం తగ్గించుకోవాల్సిందే. చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్లే అయినా 10 ఏళ్ల నుంచి మీరు ఒకళ్ళనొకళ్ళు అంతగా ఎరిగిలేరు. తను చదువు రీత్యా, మీరు ఉద్యోగం రీత్యా దూర దూరంగానే ఉండిపోయారు. కాబట్టి మీ అలవాట్లు, అభిరుచులు తనకు తెలుసుకోవడానికి కొంత సమయం ఇవ్వండి. నిదానంగా చెప్పండి. ఇలా గట్టిగట్టిగా అరిస్తే మాత్రం ఈసారి ఊరుకోను. ఈ ఇంట్లో ఇలా ఆడవాళ్ల మీద అరిచే సంస్కారం లేదు కదా, మీకు మాత్రం ఎక్కడి నుంచి వచ్చింది? చూడండి, మీ అన్నయ్యలు కానీ మా మామగారు కానీ ఎప్పుడైనా ఇలా అరవడం మేము చూసి ఎరగం. మీరొక్కరే ఇలా చేస్తున్నారు. మా మరిదిగారు అలా ఉండడం మాకు ఏమాత్రం ఇష్టం లేదు.
అయ్యో, తనకు ఒంట్లో బాలేదా? నాకు ఆ సంగతే తెలీదు. తనైనా నాతో చెప్పి ఉండొచ్చు కదా. నేను తిడుతున్నా కూడా తను ఏమీ మాట్లాడడం లేదు. అలాగే మౌనంగా ఏడుస్తూ కూర్చుంది. ఇంకేం చెప్పను?
నాకు ఈ మధ్య ఆఫీసులో టెన్షన్స్ పెరిగిపోతున్నాయి వదినా. అందుకే ఎప్పుడు చూసినా ఏదో ఒక చిరాకులో ఉంటున్నాను. లేకపోతే సుధపై నాకేం కోపం? నేను సుధను ఇష్టపడే కదా పెళ్లి చేసుకున్నాను. సారీ సుధా, నేను బాధ పెట్టాలన్న ఉద్దేశం కాదు. ఇంకెప్పుడు నీపై ఇలా అరవను. నిజమే, మా వదిన చెప్పినట్టు ఈ ఇంట్లో ఆడవాళ్లకు గౌరవం ఇవ్వడమే మాకు నేర్పారు. ఇలా అరవడం నా తప్పే. ఇంకెప్పుడు ఇలాంటి అరుపులు మీకు వినపడవు వదిన, సరేనా?
ఇంత మాట్లాడి మరిదిగారి మనసు మార్చి తనతో గొడవ పడకుండా చూసుకున్న భూమి సుధని మాత్రం దగ్గరకు తీయలేదు. తన సమస్యను పరిష్కరించి భర్తలో కాస్త మార్పు తెచ్చినందుకు సుధ సంతోషపడినా తోటికోడళ్ల దూరం తనను మనసులో బాధకే గురిచేస్తోంది. అంత చేసినా తనకు కృతజ్ఞతలు కూడా చెప్పే అవకాశం ఇవ్వలేదు భూమి. తన పని తను చేస్తుంది అన్నట్లుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఒకరోజు శ్రీలక్ష్మి దగ్గర నుండి సుధకు ఫోన్ వస్తుంది.
సుధా, నాకు అస్సలు ఒంట్లో బాగుండడం లేదే. నిన్నొక్కసారి చూడాలనుంది. ఏమో నా ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తోంది. ప్రత్యేకంగా చెప్పడానికి ఏమీ లేదు, కానీ మనిషిని బాగా నీరసపడిపోయాను. చాలా బెంగగా కూడా అనిపిస్తోంది సుధా. ఒక్కసారి అత్తయ్యని అడిగి ఒక 2 రోజులు ఇక్కడ ఉండడానికి రామ్మా, నాకు ఆరోగ్యం బాగోలేదని చెప్పు. అత్తయ్య ఏమీ అనుకోదనే అనుకుంటున్నాను. అయ్యో అదేంటమ్మా, మొన్న కూడా బాగానే మాట్లాడావు కదా, ఉన్నట్టుండి ఏమైంది? సరే, నేను ఇప్పుడే బయలుదేరుతాను. అత్తయ్య ఊళ్ళో లేరు, ఊరెళ్ళారు. రావడానికి ఆలస్యం అవుతుందేమో, అప్పటిదాకా నేను ఉండలేను కదా. నేను ఇప్పుడే బయలుదేరి వస్తాను. అక్క వాళ్ళకి చెప్పే వస్తానులే. అదేంటమ్మాయి, మరి అత్తయ్యతో చెప్పకుండా అక్కడి నుంచి వచ్చేస్తే ఏం బాగుంటుంది? అల్లుడుగారు ఊళ్ళో లేరన్నావు, మరి మీ అక్కకు మాత్రం చెప్పి వస్తే సరిపోతుందా? అదేంటమ్మా కొత్తగా అడుగుతావు? అత్తయ్య ఏమనుకుంటుంది? తను వచ్చిన తర్వాత నేను ఎందుకు ఇక్కడికి వచ్చానన్న సంగతి అక్క వాళ్ళు చెప్తారు, అంతే. అత్తయ్య ఎప్పుడు నన్ను పల్లెత్తు మాట అనదు కదా. అసలు ఇలా అడిగి రావాలి ఇలాంటి ఆంక్షలు కూడా నా మీద ఎప్పుడు పెట్టలేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను రావచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు. అంత స్వేచ్ఛ ఇచ్చింది అత్తయ్య నాకు. నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. నీకు తెలియందేముంది, కొత్తగా అడుగుతున్నావు? సరే, నేను వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
వీళ్ళ సంభాషణంతా దూరంగా నుంచుని వింటోంది సౌజన్య. తాను ఎంతో బాధలో ఉంది. అత్తగారిని ఒక విషయం అడగాలని ఇందాకడి నుంచి అక్కడ కాచు కూర్చుంది. అది గమనించిన శ్రీలక్ష్మి,
ఇందాకడి నుంచి చూస్తున్నాను, అక్కడ నుంచి ఏం చూస్తున్నావు? నేను నా కూతురుతో మాట్లాడుతున్నాను, నువ్వు మా మాటలన్నీ పక్క నుంచి వింటున్నావా? ఏదైనా అడిగితే నేనే చెప్తానుగా, దాపరికాలేమున్నాయని. అయినా ఎందుకలా బిక్కుబిక్కుమంటూ నుంచున్నావు?
అది అత్తయ్య, ఆ అమ్మకి ఆరోగ్యం బాగోలేదట, చాలా బెంగగా ఉంది. నేను ఒక 2 రోజులు వెళ్ళి రావాలని మిమ్మల్ని అడుగుదాం అనుకున్నాను. నిన్నే నాకు ఈ సంగతి తెలిసింది. నిన్నటి నుంచి మిమ్మల్ని ఎలా అడగాలో తెలియక ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను. ప్లీజ్ మా ఇంటికి వెళ్ళొస్తాను ఒక 2 రోజులు. అమ్మ చాలా నీరసంగా ఉందని, మూసిన కన్ను తెరవట్లేదని నాన్న చెప్పారత్తయ్య, అర్థం చేసుకోండి.
సౌజన్య మాట్లాడుతూ ఉంటే తెలియకుండానే శ్రీలక్ష్మి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ఎందుకో అక్కడ తన కూతురు అత్తయ్య ఊళ్ళో లేకపోయినా వచ్చినా తనను అర్థం చేసుకుంటుందన్న ధీమాతో సంతోషంగా ఉంటే, ఇక్కడ తన కోడలు కేవలం తనను అడగడానికే ఒక రోజంతా బిక్కుబిక్కుమంటూ ఎదురు చూసే పరిస్థితుల్లో ఉంది. అప్రయత్నంగానే తనను వెళ్ళమన్నట్టుగా సైగ చేసింది శ్రీలక్ష్మి. సుధ వచ్చేలోపు శ్రీలక్ష్మికి సౌజన్య గురించే బాధ అనిపించింది. తెలియకుండా తనను మానసికంగా హింసకు గురిచేస్తున్నాను అనిపించింది శ్రీలక్ష్మికి. ఒక చిన్న విషయం అడగడానికి కూడా స్వేచ్ఛ లేనప్పుడు ఆమె ఎంత నరకం అనుభవిస్తోందో ఇప్పుడే కొంత శ్రీలక్ష్మికి అర్థమవుతుంది. కూతురు వచ్చాక కుశల ప్రశ్నలైన తర్వాత ఇంటి గురించి, ఇంటి సంగతుల గురించి ఆరా తీసింది.
ప్రత్యేకంగా చెప్పడానికి ఏం లేదమ్మా, ఎప్పటికప్పుడు మనం మాట్లాడుకుంటూనే ఉన్నాంగా. చెప్పాలంటే నాకు అక్కడంతా బాగానే ఉంది. అలవాటైన ఇల్లు, అలవాటైన మనుషులు, కొత్త ఏముంది? అత్తయ్యతో నేను చిన్నప్పటి నుంచి చనువుగానే ఉన్నాను కదా. అయితే నేను ఎక్కువ సమయం అత్తయ్యతోనే గడుపుతాను. ఆయనకు కోపం ఎక్కువ. ఈ మధ్య ఏదో ఆఫీస్ టెన్షన్స్లో ఉన్నారంట, అందుకని ప్రతిదానికి చీటికి మాటికి అరిచేవారు. ఈ మధ్యే మా అక్క చొరవ చేసి 4 మాటలు చెప్పాక కాస్త ఆయనలో మార్పు కూడా వచ్చింది. అయితే నేను ఇంత బాధపడుతున్నానని తెలిసి ఆయనకు సర్ది చెప్పిన అక్క నాతో మాత్రం మాటైనా మాట్లాడదు. వాళ్ళ ఇద్దరూ ఒకటి, నేను ఒక్కదాన్ని ఒకటి. ఆ ఇంట్లో నాకు ఆయన ఎప్పుడూ ఎలాగూ ఎక్కువ ఇంట్లో ఉండరు. ఇక అత్తయ్య ఒక్కరే కలిసి మాట్లాడేది. వీళ్ళిద్దరూ నాకు దూరంగానే ఉంటారమ్మా, ఎందుకో తెలీదు. నేనేదో కష్టపడిపోతున్నానని కాదు, కానీ ఎందుకో వాళ్ళు మాట్లాడకుండా నన్ను దూరం పెడుతూ ఉంటే బాధ అనిపిస్తోంది. నేనేం చేశానని? పెళ్ళై వెళ్ళినప్పటి నుంచి నవ్వుతూ ఒక్కసారి కూడా నాతో మాట్లాడలేదు. అత్తయ్యతో బాగానే మాట్లాడతారు, వాళ్ళందరూ బాగానే ఉంటారు. కానీ నా దగ్గరకు వచ్చేసరికి ఇలా ప్రవర్తిస్తున్నారు. నేనంటే కోపమా అనుకుంటే నేను కష్టంలో ఉంటే చూడలేకపోయారు. అలాగని నాతో ప్రేమగానూ ఉండరు. అదొక్కటే నాకు అర్థమవడం లేదు. అది తప్ప ఆ ఇంట్లో నాకు ఏ లోటు లేదు. ఇప్పుడు ఆయనలో కూడా మార్పు వచ్చింది. నేను సంతోషంగా ఉన్నాను. చూసావుగా, అత్తయ్య అసలు నాకు ఎటువంటి ఆంక్షలు పెట్టదు. ఎప్పుడు నేను ఏది అడిగినా కాదందు. ఇక్కడ ఎలా ఉన్నానో ఆ ఇంట్లో కూడా అలాగే ఉన్నాను, అంతే సంతోషంగా.
కూతురి మాటలు వింటుంటే ఎంతో సంతోషం కలిగింది శ్రీలక్ష్మికి. అప్పుడు అనిపించింది, ప్రతి తల్లి తండ్రి కూతురు ఇలా చెప్తే ఎంత సంతోషపడతారు. అటువంటిది సౌజన్య తన జీవితం గురించి ఏం చెప్పుకుంటుంది? ఆలోచిస్తేనే బాధ అనిపించింది. ఆ తల్లిదండ్రులకు ఇంతకాలం తను ఏం మిగిల్చిందో ఒక విధంగా అర్థమైంది శ్రీలక్ష్మికి. తన కూతురు దాకా వస్తే కానీ మనసు బాధ అర్థం కాలేదు. అయితే కూతురు చెప్పిన దానిలో తోటి కోడళ్లతో ఎందుకు సరిపడ్డం లేదో ఆలోచించగా అర్థమైంది. తను రాల్చిన చిచ్చు తన కూతురి మీదే పడిందన్నమాట అని. తను పెట్టిన మంట వల్ల అత్తగారికి కోడళ్ళకి గొడవ వస్తుందని ఆశించింది. కానీ ఇక్కడ అత్తగారి ప్రేమే గెలిచింది. అందువల్ల ఆమెకు ఏ ఇబ్బంది కలగలేదు. అది వచ్చి వచ్చి తన కూతురికే నష్టం కలిగించింది.
మరి అదేమిటే, అత్తయ్య ఏం అనడం లేదా? నీతో మాట్లాడకుండా దూరంగా ఉండడానికి, నీతో సఖ్యతగా లేకపోవడానికి వాళ్ళని కారణం అడగలేదా అత్తయ్య? మరి అందరినీ సమానంగా చూడాలి కదా. కోడళ్ళన్నాక వాళ్లపై చాలా ప్రేమ వలకబోస్తుంది. నిన్ను బాగానే చూసుకుంటుందనుకో, కానీ వాళ్ళిద్దరూ నిన్ను దూరం పెడుతూ ఉంటే తనేం అనకుండానే ఉండిపోయిందా? అదైతే న్యాయం కాదు కదా.
అది అత్తయ్య జరిగింది. అందుకే మరిది గారితో కాస్త గట్టిగా మాట్లాడాల్సి వచ్చింది. ఈ విషయాలన్నీ మీకు చెప్దామని ఎప్పటి నుంచో మేమిద్దరం అనుకుంటున్నాము. కానీ మీరు ఎప్పుడూ సుధతోనే ఉంటారుగా, మాతో మాట్లాడడమే మానేశారు. అందుకే నేను చెప్పలేకపోయాను. ఇప్పుడు కొంచెం మాతో గడపడానికి సమయం దొరికింది కాబట్టి ఉన్న మాట చెప్పేస్తున్నాను. ఇప్పుడు మరిదిగారు సుధతో బాగానే ఉంటున్నారు. కానీ మీరెందుకు మరిదిగారు అలా అరుస్తున్నప్పుడు చాలాసార్లు పట్టించుకోలేదు, మీరెందుకు చెప్పలేదు? ఆ విషయమే నాకు అర్థం కాలేదు. ముందుగా మీరే చెప్పి ఉంటే నేను కలగజేసుకునే అవసరం వచ్చేదే కాదు కదా.
నేనెందుకు మాట్లాడలేదు అని నన్ను అడుగుతున్నావు కదా, మరి మీ ఇద్దరు ఎందుకు సుధకి దూరంగా ఉంటున్నారు? ఏమ్మా, మీరు నాతో చెప్పకపోయినా ఇంట్లో విషయాలన్నీ నేను గ్రహిస్తూనే ఉన్నాను. తన ముందు మీతో ఇలా మాట్లాడి మిమ్మల్ని తక్కువ చేయడం ఇష్టం లేకనే ఇన్ని రోజులు నేను ఈ ప్రస్తావన తీసుకురాలేదు. మీ ఒక్కళ్ళతో మాట్లాడే అవకాశం ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తున్నా. ఇదిగో ఇప్పుడు దొరికింది. చెప్పండి, అసలు పెళ్ళై వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, సుధతో మీరు బాగా కలిసిపోతారనుకుంటే మీ ఇద్దరు ఒకటైపోయి తనను ఒంటరిని చేశారే. పాపం, కొత్తగా వచ్చిన ఆడపిల్ల ఎంత బాధపడుతుంది. నేనేమీ గమనించట్లేదు అనుకున్నారు కదూ, నాకు అన్నీ తెలుసు.
నేను తెలిసే ఈ విషయం మీరు మీ భుజాలకు వేసుకుంటారా లేదా అని అనుకునే వదిలేశాను. ఎందుకంటే మీ తోటి మనిషి ఈ ఇంట్లో కుటుంబ సభ్యురాలు బాధపడుతూ ఉంటే మీరు స్పందిస్తారా లేదా చూద్దామనుకున్నాను. అందుకే వేణుతో నేనేం మాట్లాడలేదు. అయితే అంతవరకు మీ ఇద్దరూ మంచి పనే చేశారు. తనతో మాట్లాడకపోయినా సమస్య మీ భుజాలకేసుకుని వేణుకు సర్ది చెప్పి కొంత మార్పు తీసుకొచ్చారు. అందుకు మాత్రం సంతోషపడ్డాను. అయినా అప్పుడు కూడా మళ్ళీ మీరు సుధతో మామూలుగానే ఉన్నారు. తనతో మాట్లాడిందే లేదు. తన సమస్య వస్తే మాత్రం పరిష్కరించావు, కానీ తనను మాత్రం ఎందుకు దూరం పెడుతున్నారు?
ఈ కథలో తర్వాత వచ్చే మలుపులు, ఆసక్తికరమైన సంఘటనలు చూడాలంటే వచ్చే భాగం వరకు ఎదురు చూడాల్సిందే. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరింకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ చివరి భాగంలో మళ్ళీ కలుద్దాం.